అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి ఇలాంటి సింపుల్ చీరలకు సింపుల్ డిజైన్ అయితే ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మనకి ఎవరైనా బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇది ఎంత బడ్జెట్ కాదు, తక్కువలో పెట్టండి, ఏదైనా చిన్న చిన్న మోడల్స్ పెట్టండి అంటారు కదా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చిన్న మోడల్ అన్నా కూడా పెద్ద పెద్ద హైవే ఎక్కువ మోడల్ పెట్టేసి ఎక్కువ మనీ అడగ అడగాలన్నా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మోడల్స్తో మీరు ఆ చీరకి ఇలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపించిన చీర కలర్లో మ్యాచ్ అయ్యే లేస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇది ట్రెండ్గా ఉంది కదా, ఇలా ఈ ఇలాంటి లేస్ అయితే ట్రెండ్గా ఉంది కదా, ఇది తీసుకున్నాను. ఇది తీసుకుని ఇలా నెక్ అయితే బ్లౌజ్ మొత్తం అయిపోయింది. దీనికి నెక్ చుట్టూ వేస్తున్నాను. ఇట్లా నెక్ అయితే అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, సింగిల్ పాదం పెట్టేసుకుని ఈ విధంగా ఇక్కడ నెట్ క్లాత్ ఉంటుంది మనకి. దీన్ని బ్లౌజ్ మీద కొంచెం సింగిల్ పాదం అంత క్లాత్ వదిలిపెట్టేసుకుని కుట్టుకుంటున్నాను. తర్వాత ఇందులో చీరలోనే కొంచెం సన్నగా చీర అంచు కట్ చేసుకుని దాన్ని తర్వాత అయితే కుట్టుకున్నాను అనమాట. పైపు కూడా వేసాను. ఇక్కడ చూసారు కదా, ఇలా లేస్ అయితే కుట్టేస్తున్నాను. ఇది కింద వచ్చేసి నెట్ మీద డిజైన్ వచ్చిందండి. ఇది చూడడానికి చాలా మంచి లుక్ వస్తుంది. వాళ్ళు అన్నట్టుగా సింపుల్ డి చీర అయినా కూడా మంచి లుక్ వస్తుంది, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. మనం ఇప్పుడు ఏదన్నా మోడల్ పెట్టాలంటే కానీ ఒక నాలుగైదు క్లాత్లు కొనాలన్నా చాలా ఎక్కువ అవుతుంది. ఇలా కాకుండా ఇలా సింపుల్ సింపుల్ డిజైన్తో మనకి లేసులతో కూడా ఇలా మోడల్స్ పెట్టేసుకుని ఇచ్చేస్తే వాళ్ళకి కూడా హ్యాపీ అవుతారు, మనకి తక్కువ బడ్జెట్లో అవుతుంది. మనము ఎంత అయ్యిందని చెప్పి చెప్తే సరిపోతుంది. అలా కాకుండా మనం ఎక్కువ మోడల్ పెట్టేసి వాళ్ళని ఎక్కువ అడగాలన్నా మనకే ఏదోలా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకండి ఎక్కువగా వాళ్ళు ఎక్కువ బ్లౌజులు అలా కుడుతుంటే వాళ్ళు సీనియారిటీ వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏమన్నా చెప్పాలన్నా మనము వాళ్ళు ఏంటంటే ఎంతంటే ఇచ్చేస్తారు, అందులో ఏముండదు. వాళ్ళకి మోడల్స్ కూడా పైపు గోడ పైపు గోడు చాలు అంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ అడుగుతారని వాళ్ళకి తెలుసు. అందుకే సింపుల్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మోడల్ మంచి మోడల్స్ పెట్టాలి, తక్కువ బడ్జెట్ మనీ ఇవ్వాలి. అందుకని ఇలా సింపుల్ టిప్ చిన్న చిన్న టిప్స్తో మీరు ఇలా కుట్టి చూడండి, ఎక్కువ మనీ మీరు కూడా సంపాదించుకోవచ్చు. ఇలా తర్వాత చీరలోదే ఇలా సిమెంట్ కలరు లేస్ అయి గోల్డ్ పైప్ కూడా అయితే వేసేసుకుంటున్నాను. దీనికి మళ్ళీ సపరేట్గా క్లాత్ అన్నది అక్కర్లేదు. ఎంతండి, కొంచెం మన బొట్నేలంత క్లాత్ వెలాడుకునేటట్టు నెక్ చుట్టుకి సరిపోయింది. పైనుంచి తీసుకుంటే క్లాత్ అయితే మనకి రౌండ్ చుట్టూ సరిపోయిందనమాట. ఈ విధంగా చిన్న చిన్న మోడల్స్ తోటే బ్లౌజ్కి మంచి లుక్ తేవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ సింబల్ కనబడుతుందండి, అది న అది నొక్కితే పక్కన ఆల్ అనే సింబల్ కనబడుతుంది.
దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ చూడండి, పైప్ గోడ వేసింది. పైప్ గోడని ఈ విధంగా అయితే చూడండి, ఇది సింగిల్ పాదం జాగ్రత్తగా ఇక్కడ ఈ రెండింటిని ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ని లోపలికి ఇట్లా పెట్టేసుకుని సన్నటి గోడ వచ్చేటట్టు అయితే ఇది నాకు ఇట్లా ఒకవైపు పాదమే కాబట్టి ఇది సెట్ చే అదే సరి చేసుకునేటప్పుడు కూడా చూసుకొని మనకి ఎటువైపు సూది పడుతుంది, ఈ పూసల మీద సూది పడతాం అయితే దాన్ని సరి చేసుకోండి. సరి చేసుకుని మనం ఈ విధంగా అయితే కుట్టుకోవచ్చు. ఇలా చిన్న చిన్న మోడల్స్తో మంచి లుక్ వచ్చేటట్టు ట్రై చేయండి. మంచిగా మీరు కూడా మంచి పేరు తెచ్చుకోవచ్చు. ఇలా ఈ విధంగా అయితే నేను మొత్తం ఈజీగా సెట్టింగ్ అయితే చేశాను అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్లౌజ్ మొత్తం ఈ విధంగా అయితే ఉందండి. ఇక్కడ చూపించిన విధంగా మోడల్ అన్నది ఉంది. ప్లీజ్ లైక్ చేయండి.